సలుపుచ్చే విషయాన్ని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది ఎక్కానికి కంట్రోల్ చేయాల్సింది కంట్రోల్స్ చేతిలోకి తీసుకోవడం ఇష్యూ ఏంటంటే ఒకటండి నాకు అర్థం గారిని ఏంటంటే తప్పు చేసినటువంటి పొలం ఏంటి అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్లే అసలు తెన్నాళ్ళలోని నాకే మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఒకసారి తెన్నాళ్ళలో వాళ్ళ కాలొక్క నేచర్ ఏంటి వాళ్ళ కాల బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి యాక్చువల్గా గంజా గ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేంజ్ చేస్తున్నారు అంటే కనుక ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ కూలివేసి దానికి కులాన్ని అంతకడితే మతాన్ని అంతకడతా ఉంటే సారి ఆలోచించాలి పోలీస్ తీసుకోలేదు అది ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడలేదు అంటే నేనేమంటారంటే కొంత కానీ కొంచెం చేసుకునే బాగుంది నేను నేను మాట్లాడుతున్నాను మీకు కూడా నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ కలిగిన పాపాలకి నటి నోటి మీద రెండు నుంచి చుట్టాయి కొంత సందర్భం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు కావాలంటే చర్య ఆ రోజైతే భావస్వేచ్ఛ ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడడానికి ఎంతో బస్సు మీద రాల్ ఇస్తుంటే ఆ రోజు ఎందుకు రాల్ ఇస్తారంటే భావ స్వేచ్ఛ తరంగా అదే పోలీసు డీసీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆ గురించి బీపీ వచ్చింది అంటే ఇవన్నీ ఎక్సస్సీఏ మాట్లాడడం మాట్లే కదా ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వన్ ప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోగుండనం చేస్తే రోజు ఆలోచిందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండనం చేశారు అని చెప్పి ఆలోచిందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికి వెళ్ళి కులివింద రాకమ్మ అనే అమ్మాయి నేను చాలా తోటలుగా నచ్చేస్తే మేము వెళ్తే మా మీద ఎట్లా సుట్టారు మరి కులివిందుల నియోజకవర్గంలో నాకు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఈ రోజు రాజకీయ గురించి కులాలని మతాలని నచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడింటికి అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ ఎందుకంటే లాస్ట్ టైంలో సజ్జల గారి చేతిలో లాస్ట్ పోలీస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతిలో గానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేందుకు సజ్జల గారి చేతిలో ఆ రోజు పరదాలు కట్టుకొని మా టీడీపీ వాళ్ళందరినీ కూడా అవసరం తీసుకుని ఆ రోజు దానితో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని ఈ సంవత్సరం కాలంగా మా డీసీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆఖరికి ఫోన్ కార్డు కొరకు కూడా అక్కడసారి నుంచి సాయి అందరూ వ్యవస్థ లేదు ఈరోజు స్వంత్రెచ్చుకొని డాడ్ సంతో చేసుకుంటారు அது பிரசல் கூட தப்பு